ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మనం చేసే పనులే మన ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయి. చాలామంది ఇంట్లో సంపద పెరగడానికి ఎంతో కష్టపడుతుంటారు, ఎన్నో పనులు చేస్తుంటారు. అయినా ఒక్క పైసా కూడా మిగలదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో సంపద పెరగదు. అయితే మీ ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రి పూట ఈ పరిహారాలు పాటించండి చాలు, మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఆర్థిక సమస్యలను దూరమవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు, ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలా మంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటారు చాలా మంది ఆడవారు, కానీ ఇది మంచిది కాదు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకూడదు అంటే మీరు రాత్రి నిద్రపోయే ముందు చీపురును నిటారుగా ఉంచకండి. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అందుకే చీపురును ఎప్పుడు కూడా కిందికి వచ్చి పెట్టండి. లక్ష్మీదేవి రాత్రి పూట ఇంటికి వస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. చాలామందికి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి నిద్రపోయే అలవాటు ఉంటుంది. దేవుని గదితో సహా అన్ని లైట్లు ఆఫ్ చేస్తుంటారు. కానీ ఇంట్లో దేవుడు గదిని ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. మీ ఇంట్లో సంపద పెరగాలంటే మాత్రం రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి పూజ గది లైట్స్ వెలిగేలా చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు దిండు కింద పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడంతో పాటు ఇంట్లో సంపద పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఎక్కడైనా మీ డబ్బులు ఆగిపోతే అవి కూడా తిరిగి మీ చెంతకు చేరతాయి. ఈ పరిహారం మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఉదయం సాయంత్రం వేళల్లో దేవుడికి దండం పెట్టుకునే దీపం వెలిగిస్తుంటారు చాలా మంది. అయితే మీరు నిద్రపోవడానికి ముందు పూజ గదిలో చిన్న దీపం వెలిగించాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే ఇష్టదైవాన్ని ప్రార్థిస్తే మీ ఇంట్లో సంపదకు లోటు ఉండదు. నెమలి ఈకలు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని నిద్రపోతే ఖచ్చితంగా మీ అదృష్టం పెరుగుతుంది, మీ సంపదంగా పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, చెడు కలలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి లేదా లక్ష్మీదేవి చిత్రపటానికి మల్లెపూల దండను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్యం జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఎర్రటి క్లాత్లో 5 లవంగాలను చుట్టి బీరువాలో పెడితే మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. లక్ష్మీ కటాక్షం పొందడానికి రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల ప్రతి పనిలో విజయం సాధించవచ్చుని పండితులు చెబుతున్నారు. అలాగే మీ డబ్బు కూడా పెరుగుతుంది. సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్న తథాస్తు దేవతలు అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. సాయంత్రం చేసే పూజలు మీరెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఇంటి ప్రధాన ద్వారం పై పసుపు, కుంకుమ, గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. చాలామంది తిన్న తర్వాత ఆ కంచంలో చేతులు కడుక్కుంటూ ఉంటారు. అలా చేయకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఆహారాన్ని అగౌరవపరిచినట్టు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. ఇంట్లో దక్షిణం వైపు స్టవ్ను పెట్టి వంట చేయకూడదు. ఉత్తరం లేదా తూర్పు వైపు పెట్టి ఉండాలి. అంటే మీరు వండినప్పుడు మీ చూపు తూర్పు లేదా ఉత్తరం వైపు చూసేలా ఉండాలి. ఇలా వంట చేయడం వల్ల కుటుంబం ఆదాయం పెరుగుతుంది. బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతుంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో పెట్టి మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ జీవితంలో సంపదను కోల్పోతే ఇంట్లో నీటి కుండ ఏ స్థితిలో ఉందో పరిశీలించండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో నీటి పాత్రను ఎల్లప్పుడూ దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యులు దురదృష్టం దూరం అవుతుందని, అదే సమయంలో సంపద కూడా పెరుగుతుందని, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడడానికి ఇంట్లో అద్దాన్ని వాస్తు ప్రకారం అమర్చుకోకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో లేదా దుకాణంలో అర్థం ఈశాన్య దిశలో అమర్చుకోవాలి. ఇలా ఉంచడం వల్ల రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుందంటున్నారు. ఇలాగే మీకు ఏదైనా అప్పు ఉంటే వాస్తు ప్రకారం మంగళవారం చెల్లించడం మంచిది. ఆ రోజు చెల్లించడం వల్ల అప్పులు త్వరగా తగ్గుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఇంట్లో సమస్యలను ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి కృపకు కటాక్షానికి అందరూ కూడా పాత్రులు కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.